Hello hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు లైక్ ఇచ్చి వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇది వచ్చేసి ఇంకా సోమవారం వ్లాగ్ అనమాట. బియ్యం మూట అయిపోయిందని చెప్పేసి ఇంకా అత్తమ్మ అయితే బియ్యం అయితే ఇప్పారనమాట. ఇంకా ఆ మూటలు అయితే మొన్న ఆడించుకొచ్చాం కదా, ఆ మూటల్లో వన్ మూట అయిపోయింది. ఇక అది రెండోది మూట అనమాట. ఇంక ఈ డబ్బాలు అయితే నేను స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఇట్లే ఇంకా సంవత్సరానికి సరిపడా అయితే మేము ఆడించుకుంటూ ఉంటాం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చే కార్ వచ్చేసి రేషన్ బియ్యం ఉంటాయి, అవి అయితే అసలు ఇంటికైతే యూజ్ అవ్వవు అనమాట. అందుకని ఫస్ట్ కార్లోనే ఒక సంవత్సరానికి సరిపడా ఐదారు మూటలు అయితే ఎత్తిపెట్టుకుంటాము. అంటే ధాన్యంగా అయితే ఎనిమిది మూటలు ఎత్తిపెట్టుకుంటాము, అవి వచ్చేసరికి ఐదారు మూటలు అవుతాయి అనమాట. ఇంకా సంవత్సరానికి సరిపడా అయితే మూటలు అయితే అట్లా ఎత్తిపెట్టుకుంటాము. ఇంకా పొద్దున్న అయితే దిశ్వ అయితే ఇంకా లగలేదనమాట. ఇంకా వాళ్ళ తాత వచ్చి దిశ్వ దగ్గర అయితే నిద్రపోతున్నాడు, దిశ్వ లగలేదని చెప్పేసి. ఇవైతే ఇంకా కరివేపాకు చెట్టు దగ్గర చూపించాను కదా కాయలు, అవైతే కొంచెం పెద్దవైనాయి అనమాట. ఇంకా త్రీ అయితే వచ్చినాయి, ఇంకో త్రీ ఉంటే పులుసుకి అయితే పనికొస్తాయని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. కానీ కాయలు మాత్రం సూపర్ ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పప్పు వేయించి ఎనుపుతున్నాను అనమాట. వేయించి ఎనిపిన పప్పు ఎట్లా ఉంటుందో ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, తప్పక వాచ్ చేయండి. అండ్ ఇక్కడ వేయించిన పప్పు అయితే చేసుకుంటున్నాను అనమాట. దిశ్వాకి ఈ మధ్య పప్పు సాంబార్ అయితే ఫేవరెట్ అయిపోయింది చికెన్ మటన్ కంటే.
ఇంకా టిఫిన్లోకి అయితే దోశ పిండి అయితే కలిపేసుకొని దోశ అయితే పోసేసాను. ఇంకా దోశ పోసేసిన తర్వాత ఎట్లాగో ఇంకా వాళ్ళ నాన్న తర్వాత తింటారని చెప్పేసి ఫస్ట్ దిష్వాకి అయితే పోసేస్తాను అనమాట ఫస్ట్. ఇంకా దాంట్లోనే ఆయిల్ వేసేసి ఇంకా ఎగ్ ఆమ్లెట్ అయితే వేయమన్నాడు అనమాట. ఇంకా దిష్వా కోసం అయితే ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ప్రతిరోజు ఎగ్ అయితే పెడతాను, ఎందుకంటే అన్నం తినకపోయినా కూడా ఎగ్ అయితే తింటాడని చెప్పేసి. ఇది ఆల్రెడీ ఒక వీడియోలో అయితే పెట్టాను. ఒకరోజు ఉడికిచ్చింది, ఒకరోజు ఆమ్లెట్ ఇట్లా వేస్తూ ఉంటాను అనమాట. ఒక్కోసారి మిరియాల పొడి వేసి వేస్తూ ఉంటాను, ఇంకా ఒక్కొక్కసారి ఎగ్ రైస్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ ఆమ్లెట్ అయితే వేసేసి లంచ్ బాక్స్ అయితే పెట్టేసి ఇంకా దిష్వాన్ అయితే స్కూల్కి ఎక్కించడానికి అయితే వెళ్తున్నాను. దిష్వా టిఫిన్ చేస్తున్నాడు. దిష్వాకి పప్పు సాంబార్ ఫేవరెట్ అయిపోతున్నాయి, అందుకే దోశలోకి పప్పు వేసా. ఏనానా డన్ వేస్తాను. ఇప్పుడే దిశ్వాని స్కూల్కి బస్ ఎక్కించేసి వచ్చాను. చూడండి ఎట్లున్నాయి సామాన్లు, ఇవన్నీ ఇప్పుడు తోమాలి బాబాయ్.
దిశ్వాని ఎక్కిచ్చేసి వచ్చేసిన తర్వాత ఒకసారి ఎయిట్ అవుతుంది, ఒకసారి ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా నాకు పనులు చేస్తే గానీ అస్సలు టిఫిన్ చేయబుద్ధి అవ్వదు. ఇంక ఇక్కడైతే నేను బట్టలు అయితే మిషన్కి వేసుకుంటున్నాను అనమాట. మిషన్కి వేసుకొని ఇల్లు మళ్ళీ ఊడ్చుకొని అంట్లు తోముకొని అప్పుడైతే బ్రష్ చేసుకుని తింటాను అనమాట. చా ఒక్కోసారి చాలా లేట్ అయిపోతూ ఉంటుంది, టెన్ కూడా ఇలాగ అయిపోతుంటుంది అనమాట. కానీ నాకు పని ఉంటుండగా తినాలి అంటే అస్సలు తినలేను, ఎందుకంటే ఆ పని చూస్తూ అస్సలు తినలేనమాట. ఇల్లంతా క్లీన్ చేసుకొని అప్పుడే ఫేస్ అది వాష్ చేసుకొని తింటానమాట. కాకపోతే కొన్నిసార్లు లేట్ అయిపోతూ ఉంటుంది, అందుకే అనమాట. ఇక్కడ చూడండి టైం ఆల్రెడీ ఆల్రెడీ నైన్ అయితే అయిపోయింది. ఇంకా ఊడ్చుతూనే ఉన్నా. ఇంకా ఊడ్చేసి అంట్లు అయితే తోమేసి తినాలన్నమాట. ఇట్లా ఒక్కోసారి తొందరగా అయిపోతుంది, ఒక్కోసారి లేట్గా అవుతుంది అనమాట. మీరు కూడా నాలాగే చేస్తూ ఉంటారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. కానీ ఈ అలవాటు మాత్రం మంచిది కాదు.
వాళ్ళిద్దరికైతే అన్నం వాళ్ళిద్దరికి సరిపడా వండుతాను. మళ్ళీ మధ్యాహ్నం వచ్చి మాకు మామయ్యకి అండ్ అత్తమ్మకి వండుతాను అనమాట. పొద్దున్న చేసింది కొంచెం అయితే ఉంటుంది, దాంట్లో ఈ అన్నం అయితే కలిపేస్తాను. అంటే పొద్దున్న చేస్తే చల్లగా అయిపోయి ఇంకా తినబుద్ధి అవ్వదు అనమాట. అందుకే మళ్ళీ మధ్యాహ్నం అయితే అన్నం వండుతాను. ఇప్పుడైతే నేను తెచ్చిన మామయ్య చిక్కుడుకాయలు తెచ్చిస్తారు కదా, అవి అయితే ఇంక ఫ్రై చేసుకుంటున్నా. రోజు చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు అనుకోవచ్చు మీరు కూడా, కానీ ఇంట్లో ఉన్నవి వేస్ట్ చేయకూడదు కదా, అందుకనే చేస్తున్నా. ఎవరికైనా ఇద్దామన్నా అవి ఎటు సరిపోవన్నమాట. ఇంకా ఫ్రై చేసేసి చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టేసా, ఫ్రై చేసేయాలి.
ఇక్కడ వచ్చేసి చాలా రోజుల నుంచి నేను తీసుకోవాలనుకుంటున్నది అది వచ్చేసింది అనమాట. ఇంకా ఒకేసారి టూ కాంబో సెట్స్ అయితే రిలీజ్ చేశారనమాట మీషోలోని. అంటే నేను విడివిడిగా చూస్తూ ఈ రెండే నాకు చాలా ఫేవరెట్ అయిపోయినాయి. ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయితే అయిపోయింది అనమాట పెట్టుకోవాలి పెట్టుకోవాలి అనేసి. కానీ పెట్టుకునేదాన్నే, ఎందుకంటే దేనికైనా అది ఉపయోగపడతాయేమో డబ్బులు అని చెప్పేసి చాలా రోజుల నుంచి వెయిట్ చేశాను. ఇంకా రెండు ఒకేసారి కాంబో సెట్ కింద టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చినాయి అనమాట. విడివిడిగా అయితే రెండు కలిపి త్రీ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. ఇంకా హండ్రెడ్ రూపీస్ ఎట్లో తగ్గినాయి కదా అని చెప్పేసి రెండు ఒకేసారి వచ్చినాయి. కాంబో సెట్ అని పెట్టాను. ఎట్లా ఉందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే నిజంగా చాలా ఫేవరెట్ అనమాట ఈ రెండు.
ఏం పచ్చడి చెప్పు,
బెండకాయ పచ్చడి.
ఏం వేసు?
దీంట్లోనా ఒడిమి, ధనియాలు, జీలకర్ర పోయింది. అవన్నీ వా ఫస్ట్ ఆయిల్ పోసి వేయించుకోవాలి. తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత బెండకాయ కట్ చేసుకొని అది కూడా ఫ్రై లాగా చేసుకొని పచ్చడి చేయాలి. పచ్చడి వదనా పెట్టద్దు వదనా, ఏం మాట్లాడాలే.
ఫైనల్లీ పచ్చడి అయితే అయిపోయింది. ఇటు చూడు, చూడే
చూడండి పచ్చడి ఫినిష్.
బెండకాయ పచ్చడి ఫినిష్.
నచ్చితే like, share and please subscribe చేసుకోండి.
ఇంకా ఊర్లోకి అయితే ఒక అతను బుట్టతోనైతే ఇవన్నీ బొమ్మలు తీసుకొచ్చారనమాట. ఎందుకంటే పల్లెటూరు కదా, ఇంకా అన్ని లోపలికి తీసుకొస్తారు. మనం టౌన్లో ఉంటే అవి లోపలికి రావు.
అది కూడా బాగుంది.
కానీ చూడటానికి చాలా అందంగా ఉన్నాయన్నమాట.
డ్రమ్స్ అవి
ఆల్రెడీ ఇంకా ఉన్నాయి, దిశ్వ ఎలాగో ఇరుక్కొట్టేస్తాడని చెప్పేసి నేనైతే తీసుకోలేదు.
పండు
ఇంకా బత్తమ్మ వాళ్ళు అయితే తీసుకున్నారనమాట. Dolphin set and four pieces అయితే తీసుకున్నారు.
బొమ్మ.
ఈ ఫోర్ పీసెస్ వచ్చి ఫస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే చెప్పారనమాట. షాక్ అయినా నేనైతే సిక్స్ హండ్రెడ్ దేనికి అని చెప్పేసి ఫైనల్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి అయితే తీసుకున్నారనమాట.
ఫ్రెండ్స్ ఊర్లో చెరువులో అయితే చేపలు అయితే పడుతున్నారు. ఇంకా కొరమేన్లు అయితే వచ్చాయంట. అందుకని చెప్పేసి అక్కడికైతే వెళ్ళి అత్తం కొరమేని తీసుకొచ్చిందనమాట. కేజీ టూ హండ్రెడ్ అనుకుంటా. బెటరేనా? కామెంట్ చేయండి. చేపల పులుసు అయితే అద్దం పెట్టేసింది. ఇంకా నైట్ ఒక్క అన్నం వండేస్తే చాలు.
ఫ్రెండ్స్ పొద్దున్నే ఒక రీల్ అయితే చూశాను, ఛార్జింగ్ పిన్స్ అలా పెట్టేసి ఒక చిన్న పిల్లేడు ఇదయ్యాడని చెప్పేసి. ఇంకంతే, నాకు అసలు మనసు కరిగిపోయింది అనమాట, ఎందుకు ఇట్లా అయ్యింది అని చెప్పేసి. అందుకే వెంటనే ఇట్లా చేయకండి మీరు కూడా, ఛార్జింగ్ పిన్స్ అయితే పెట్టద్దు.
సో ఫ్రెండ్స్ దిశ్వ అయితే చేపల పులుసులోంది తిన్నానమాట చేప. అందుకే దిశ్వ కోసం ఒకటైతే వేయించుతున్నా.
రెండు ఒకటి కాదు.
ఇంకా అన్నం కూడా వండేసాను.
అమ్మ, ఇక్కడ ఏదో ఉన్నది గోకు.
ఇది ఉంది చేపల పులుసు, తినేయాలి ఇప్పుడు.
అమ్మ, ఇక్కడ ఏదో గోకున్నాము.
పొద్దున్న చేసిన చిక్కుడుకాయ తాలింపు అండ్ పప్పు కూడా కొంచెం ఉంది, అది ఇప్పుడు అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye bye.